ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ మీడియా సమావేశంలో నాతో పాటుగా ఎస్సీ కార్పొరేషన్, ఆ, మాల కార్పొరేషన్ డైరెక్టర్లు పురిమెట్ల కుమారి గారు, అలాగే పొన్న యుగంధర్ గారు, అలాగే బాబు గారు, అలాగే ఎస్సీ కార్పొరేషన్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆ, చెన్నయ్య గారు అందరూ పాల్గొంటూ ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం, ఈరోజు చిత్తూరు జిల్లాలో ఎస్సీ మాల కార్పొరేషన్ చైర్మన్గా పర్యటన చేపడతా ఉన్నాం. ఎస్సీ కార్పొరేషన్ మీద, ఎస్సీ కార్పొరేషన్ యొక్క కార్యకలాపాల మీద సమగ్రమైన ఒక సమీక్ష నిర్వహించడంతో పాటు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ, సామాజిక వర్గంలో ఉన్నటువంటి, మాల సామాజిక వర్గంలో ఉన్న పెద్దల నుంచి, యువత నుంచి వారు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తా ఉన్నారు, ఎలాంటి స్వయం ఉపాధి రుణాలు అందిస్తే ఈ ఎస్సీ మాల కమ్యూనిటీలో ఎక్కువగా స్వయం ఉపాధి పెంపొందించవచ్చు, ఆ విధంగా వాళ్ళని ఆర్థిక స్వతంత్రులు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు పర్యటించి వారి ద్వారా కూడా ఒక విలువైనటువంటి సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. పెద్దలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు, విలువైన సూచనలు అందించారు. ఆ సూచనలు అన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి, చిత్తూరు జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో ఉన్న మాల సామాజిక వర్గంలో ఉన్న యువత అందరికీ కూడా స్వయం ఉపాధి రుణాలు కల్పించే విధంగా మెరుగైన అవకాశాలు కల్పించి, వారందరినీ కూడా ఆర్థికంగా ఒక మెట్టు పైకెక్కే విధంగా కూడా ప్రభుత్వం తరపున, కార్పొరేషన్ తరపున చర్యలు చేపడతామని చెప్పి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ కారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాంఘిక సంక్షేమాన్ని ప్రధానంగా తీసుకొని ఈరోజు పనిచేస్తా ఉంది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి హాస్టల్ రిపేర్ కోసం దాదాపు పన్నెండు కోట్ల రూపాయలని ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ తరపున డిపార్ట్మెంట్ నుంచి కేటాయించడం జరిగింది. టెండర్లు పిలిచారు, వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అధికారులందరూ కూడా సమన్వయం సమన్వయం చేసుకుంటూ ఈ రిపేర్స్ అన్నిటి కూడా ఫినిష్ చేసి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి హాస్టల్స్ అన్ని కూడా అమల్లోకి వచ్చే విధంగా, వారికి అందుబాటులో వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అధికారులకి ఆ, అధికారులు తెలియజేస్తున్నా. తదనుగుణంగా వారికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ వార్- ఆ వర్క్స్ అన్ని కూడా త్వరితగతిన పూర్తయి రానున్న అకాడమిక్ ఇయర్ నుంచి విద్యార్థులందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా చేయాల్సిందే కూడా వారికి ఆ, తెలియజేశాం. అలాగే పిఎంఏ అజయ్ పిఎంఏజీవై అంటే ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన కింద కూడా యాభై శాతంకి పైగా ఎస్సీ పాపులేషన్ ఉన్న విలేజెస్ని ఆదర్శ గ్రామాలుగా మార్చేటువంటి కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా నిధులు కూడా మన జిల్లాకి కేటాయించడం జరిగింది. ఆ నిధుల ద్వారా కూడా ఎక్కడైతే ఆ పర్టికులర్ హ్యామ్లెట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వాటిని సెలెక్ట్ చేసి, అక్కడ సామాజిక ఆర్థిక అసమానతలు తొలగించడానికి ఆ, ఏవైతే కార్యక్రమాలు చేయాలో వాటిని కూడా త్వరలోనే చేపడతామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యాక్షన్ ప్లాన్లో భాగంగా మనకి ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ ద్వారా దాదాపు వెయ్యి ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ యూనిట్స్ని అందించడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేశాం. రేపు రెగ్యులర్ బడ్జెట్ ద్వారా, బడ్జెట్ తర్వాత మరికొన్ని ఎక్స్ట్రా ఇంకా యాడ్ అయ్యి ఇంకా ఎక్కువ లోన్లు కూడా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ ద్వారా అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల యువత యొక్క అభివృద్ధికి, మాల సామాజిక వర్గం యొక్క ఆర్థిక అభివృద్ధికి, సర్వతోముఖ అభివృద్ధికి కట్టుబడి ఉంది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లో, కొన్ని నెలల్లోనే ఇన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు, విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. గత ప్రభుత్వం నిర్వీర్యం చేసినటువంటి ఆ విద్యా అభివృద్ధి కోసం, దళితుల విద్యా ఆర్థిక అభివృద్ధి కోసం కేటాయించినటువంటి పథకాలన్నింటినీ కూడా పునఃప్రారంభించడంతో పాటు దళితులకి అత్యంత ఆరాధనీయుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించేటట్లుగా గత ప్రభుత్వం ఏదైతే ఆయన పేరు మీద ఉన్నటువంటి విదేశీ విద్యానిధి పథకాన్ని మార్చి జగనన్న విదేశీ విద్యా దీవెనగా మార్చిందో, ఆ పథకాన్ని ప్రభుత్వం రా వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ ప్రభుత్వం పేరుని మార్చి బాబాసాహెబ్ అంబేద్కర్ మీదుగా తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ విద్యా నిధి పేరు మీద ఆ పేరుని తిరిగి మార్చడం జరిగింది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, తర్వాత దళితుల యొక్క చారిత్రక పురుషుల యొక్క గొప్పతనం మీద, వారి మీద ప్రభుత్వానికి ఉన్నటువంటి గౌరవంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు, వారి మార్గదర్శకత్వంలో ఖచ్చితంగా చిత్తూరు జిల్లాలో మాల సామాజిక వర్గం యొక్క సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఇది ఒకసారి సుప్రీంకోర్టు దాని మీద ఒక కామెంట్ చేసిన తర్వాత రాష్ట్రాలు దాని దాని విషయంలో ఆ పర్టికులర్ రిజర్వేషన్ బైఫర్కేషన్ విషయంలో నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ సూచన కట్టుబడి ఈరోజు కమిషన్ కూడా వన్ మ్యాన్ కమిషన్ ని అపాయింట్ చేయడం జరిగింది. వారు కూడా విస్తృతంగా పర్యటనలు చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎవరైతే మెయిన్ స్టేక్ హోల్డర్స్ ఉన్నారో ఎస్సీ కమ్యూనిటీలో రిజర్వేషన్ సంబంధించి వారి వద్ద నుంచి నిర్ద్వందంగా వారి అభిప్రాయాల్ని, వారి యొక్క ఒపీనియన్స్ని ఆ కమిషన్ తీసుకోవడం జరిగింది. I think Chittoor జిల్లాలో కూడా పర్యటన అయిపోయింది. సో తదనుగుణంగా వారు ఏమైతే ఆల్రెడీ ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ ఒకటి ఆల్రెడీ ఎంక్వైరీలో ఉంది కాబట్టి దాని మీద కామెంట్ చేయడం అనేది భావ్యం కాదు. వారు ఇచ్చినటువంటి అభిప్రాయాలకు అనుగుణంగా ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూసిన తర్వాత మనం మళ్ళీ కూర్చొని మాట్లాడదాం. అందలేదు. ఈ ప్రభుత్వంలో అయినా స్వయం ఉపాధి రుణాలు అందించాలని చెప్పి వారు అడిగి ఉన్నారు. ఆల్రెడీ ప్రభుత్వం ఆ ప్రణాళికలో ఉంది కాబట్టి ఖచ్చితంగా వారి ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా ఆ ఉపాధి రుణాలు అందిస్తామని చెప్పి కూడా వారికి తెలియజేశాం. దాంతోపాటు కొన్ని చోట్ల హాస్టల్స్ రిపేర్లో ఉన్నాయి.